నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుపతిలో ఇటీవల మనం చూసుకుంటే తొక్కిసలాటలో ఆరు మంది మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ముప్పై ఐదు మందికి గాయాలయ్యాయి. అలాగే ఈ యొక్క ఘటన నుంచి శ్రీవారి భక్తులు తేరుకోకముందే తిరుమలలో మరొక సంఘటన జరిగింది. దీంతో చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తిరుమలలో కడప జిల్లాకు సంబంధించి ఒక బాలుడు చనిపోయాడు. కడప జిల్లా కడప టౌన్ చిన్నచౌకు ఏరియాకు చెందిన శ్రీనివాసులు కృష్ణవేణి దంపతులు పదమూడవ తేదీన తిరుపతికి వెళ్లారు. వాళ్లకు పదహారవ తేదీ వైకుంఠ ద్వార దర్శనం టోకన్లు కేటాయించారు. ఈ క్రమంలో Tirumala బస్టాండు సమీపంలో లాకర్ తీసుకున్నారు. నిన్న సాయంత్రం వారి రెండవ కుమారుడు సాత్విక్ శ్రీనివాసరాజు మూడు సంవత్సరాలు ఆడుకుంటూ రెండవ అంతస్తు నుంచి పడిపోయాడు. కొండపై ఉన్న అశ్విని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయాడు. దీంతో ఆ యొక్క తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. కాబట్టి ఎవరైతే Tirumala మరియు ఎవరైనా సరే బయట ప్రాంతాలకు మీరు వెళ్ళేటప్పుడు పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా సరే ఇటువంటి సంఘటనలు జరుగుతాయని చెప్పేసి చాలా మంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే యొక్క తల్లిదండ్రులకు భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, అలాగే యొక్క పిల్లవాడి ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.